Hello foodies, welcome back to my channel I like your foodie vlogs. Today's recipe is oats ponganalu. ముందుగా ఒక కప్ ఓట్స్ని తీసుకోవాలి. దానిలో త్రీ కప్స్ వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న ఓట్స్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఓట్స్ బ్యాటర్ని ఒక కప్లోకి ట్రాన్స్ఫర్ చేసి దానిలో సన్నగా తరిగిన ఆనియన్స్ హాఫ్ కప్, సన్నగా తరిగిన పచ్చిమిర్చీలు మూడు, హాఫ్ కప్ క్యారెట్ తురుము, హాఫ్ కప్ క్యాబేజ్ తురుము, సన్నగా తరిగిన అల్లం ముక్కలు హాఫ్ స్పూన్, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, జీలకర్ర హాఫ్ స్పూన్, హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, చివరిగా రెండు స్పూన్ల బియ్యం పిండి. అన్నీ వేసినాక బాగా కలుపుకోవాలి. మీ కన్సిస్టెన్సీ ప్రకారం కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసేలా ఎక్కువసార్లు కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకొని మరోవైపు స్టవ్ వెలిగించి పొంగనాలు ప్యాన్ పెట్టుకొని వేడి అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని చుట్టూ స్ప్రెడ్ చేసి వేడి అయ్యాక పొంగనాలు బ్యాటర్ అందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాలు వేగనివ్వాలి. ఒకవైపు వేగిన తర్వాత మరోవైపు తిప్పి ఐదు నిమిషాల పాటు వేగనివ్వాలి. రెండు వైపులు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే, వేడి వేడి ఓట్స్ పొంగనాలు రెడీ. ఇప్పుడు ఈ పొంగనాలను చట్నీలో సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ చేయండి. That's all about today's video. Please do like, share and subscribe to our channel and don't forget to click the bell icon for more recipes.
Please like, share, subscribe to our channel. Don't forget to bell icon to more recipes.
Thank you for watching.
Thank you for watching.